అబ్బాయి వన్నెల చిన్నెల రాజం వయారి నా రాజా
పాప అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
నా జత
ఎవరు ఏనే ఆరు
నా జత నీవేరా నా జత నీవేరా.
ఇంకా మూడు నెలలు బైబిల్ నీ అక్క సంపద నేర్చింది పో.
ఒరే నా బట్ట
ఇంకా మూడు నెలలు నన్ను అడిగా నా కొడుకున్నాడు. ఇంకా బా ఎంత పని జరిగిపోయి ఈ టైం కూడా కరెంటు పెట్టి ఉండి ఇంకా జరిగిపోవు.
ఏరా ఏమి
పాప నేను చూస్తా ఉంటే
అబ్బాయి మరి చూస్తే ఏమైంది?
ఊ అంటావా మామ, ఊ అంటావా మామ, ఊ అంటావా
ఓ
నీకైతే బావలకి గుండెలకి వచ్చావే.
ఓ అంటావా మామ, ఓ అంటావా ఓ అంటావా మామ, ఓ అంటావా
ఆరు మనిషి కూడా కన్నీ వేస్తాను నీకు.
ఎవరికి?
ఆ పెద్ద నీకు లైన్ వస్తాడే
నాకా?
ఊ అని అనుకో ఏందనుకున్నాడు ఆయన. పాప నిన్ను చూస్తా ఉంటే అబ్బా ఏమైనా కూడా
అబ్బాయి మరి చూస్తే ఏమైందండి? ఏమి
పుట్టికే బాగానే ఉండవని ఇది
మరి ఏమైందా?
చీర ఏమి ఇట్లాంటి వచ్చినది కదా.
అంటే ఏమి?
చిలక కొట్టుడు కొడితే
ఓహో
చిన్నదాన
అవునే
అవును
నువ్వు పలక మారిపోతావే,
ఓ చిలకవల్లెడ కొడితే చిన్నదానా, ఓ బలమారే పోతావే పిల్లదానా.
ఆ నాది వేరిపోతుంది నీకు గహడ నాకు రసం నాకు దాలే వదగాన.
ఓ ఓహో చిలకమల్లెడ కొడితే చిన్నదానా, బలమారే పోతావే పిల్లదానా.
అబ్బా ఇంత వయసు అయిపోయింది, నీ కూతురు వయసు ఉంది కన్ను కొడతానయ్యా.
అబ్బాయి
దాయినా పాప అబ్బా అబ్బా నమ్మబ్బా అదిరిందో యబ్బ వాడి పోయబ్బా అదిగో పోయబ్బా.
నా కొడుతున్నాడా?
ఓ పో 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 పోయప్ప వాడే వైరప్ప ఓహో
ఓయప్ప, ఊరిలో ఊరప్ప, నీవేను
ఓ పో పో మయప్ప మైరప్ప వాత మైరప్ప ఓహో
నీవేను నీవేనప్ప.
ఓహో పో పో మైరప్ప వాత మైరప్ప ఓహో
ఆపేను పొల ఎలిపే
ఏమనుకుంటావు నా బట్టలు ఆడలేదేమో తెలియదు నా కొడుకు నీకు.
అమ్మా అబ్బా, ఇది ఫిల్టర్ నీళ్ళు కొల ఇరిపోయిన అవసరం అవుదు పోతాయి.
అలా ఎందుకు వస్తున్నావే? ఏంటి
అబ్బా,
అంటే కుళాయి ఎదిగిందా?
గవర్నమెంట్ కుల కాదు, ఇది ఫిల్టర్ నీళ్ళ కుల. అబ్బా అబ్బా,
కాదండి, కుళాయి అంటే ఎవరైనా ఇంటి దగ్గరికి బిగించుకుంటారు కానీ కానీ మరి నీ దగ్గర ఎలా ఉంది?
అది వేరే. ఇది ఊరూరు అందరూ పట్టుకోవాలని నేను ఆడికి పోతా అంటే ఆడ పట్టుకుంటా అంటారు కుల. అమ్మ అమ్మ, ఇంకా రెండు రోజులు ఉంది. నువ్వేమన్నా చూస్తావా?
అన్నయ్య మరి చూడన్నయ్య ఎవడు?
ఏం లేదు మా చెల్లెమ్మ, నువ్వు కొనుక్కో చెల్లెమ్మ. పాప ఇక్కడ వచ్చినావు, ఎగురుతాను దుంకుతాను, నీ ఊరేమి, నీ పేరేమి, ఏమేమి పని చేస్తావో కానీ మరి.
అబ్బాయి అవును భాయ్, అవును అలా చెప్తామన్నా బాబు. ఆహా, నడకలో తోటమ చిన్నకు
ఓహో
అడుగులున్న చిన్నవాడ, మేనలో పసిరి వండిలో మెరుపులున్న చిన్నవాడ, మెరుపులున్న చిన్నవాడ, రా రారా కౌగిల తేల రారాజురా, నిరంగేలి ప్రాయంబు నీదేనురా.
అవులే ఎప్పుడు
ఓ రారా గోగల తేల రారా రంగేలి నా మనసు నీవేదురా.
మా కలకాలి తీసేది నీ కోసమే, తల్లి చేసేది నీ కోసమే.
అవునై కోసమే
నా కలకాలి తీసేది నీ కోసమే, నా తల్లి చేసేది నీ కోసమే. నా మనసెందుకు, నా మరులెందుకు, వామగరాయుడా నాతో దిగులేలరా, వామగరాయుడా నాతో దిగులేలరా.
నా మనసు నీవేరురా.
నీ పదమేందో నిన్ను నన్ను రమ్మన్నది, మదిలో నా రాగాలు రమ్మన్నది.
అవునే ఓ పదమేలో నిరమేలో రమ్మన్నది మమ్మేలో రాగాలు రమ్మన్నది.
నా పదమేందో నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలో నా రాగాలు రమ్మన్నది.
ఓ పదమేలో
ఆటాడవా చెయ్యి వేటాడవా,
ఓ ఆటాడవా ఆటాడవా
నాకను చెయ్యతో నన్ను వేటాడ, చెయ్యతో నన్ను.
ఓ ఓ రారా కోవిలకేనో రారా కురా సంగేవి నా మనసు నీవేదురా.
అబ్బా
అబ్బాయి అయినా కూడా
అబ్బా, నీ ఊరేమి, నీ పేరేమే?
అంటే నా ఊరు నా పేరు చెప్పాలా?
ఖచ్చితంగా నేను నేను ఫస్ట్ లేడీ చెప్తే మళ్ళీ జెంట్స్ చెప్తారు.
అంటే మరి నువ్వు చెప్పొచ్చు కదా.
మైక్ దగ్గరికి రా, చంపుకొస్తాను లేకపోతే.
అబ్బాయి మా ఊరు వచ్చేసి అనంతపురం జిల్లా అండి. దాని పక్కన గుంతకల్లు.
గుంతకల్లో నీది గుంతకల్లు, నాది గుత్తి. ఏడుండోళ్ళు మగవాళ్ళు అందరిది గుత్తే.
అంటే మీది గుత్తా?
ఆరు వయసు గుత్తి కానీ కమ్యూనిస్టు గుత్తి కానీ ఏడుండోళ్ళు మగవాళ్ళు అందరిది గుత్తే.
మరి
ఎవరైనా చెప్పమన్నా ఆడవాళ్ళందరిది గుంతకల్లే.
అబ్బాయి అంటే ఒరేయ్ ఇక్కడుండే మగవారు అందరూ మాట గుత్తి.
ఏమే
అయినా మరి నేను ఎప్పుడు గుర్తు చూడలేదే.
నువ్వు గుర్తు చూడాలంటే నువ్వు ఇప్పుడు ఆయన కథ విషయాన్ని అంటాడు, చూపిస్తాడు గుత్తి.
ఆయన కూడా గుర్తేనా?
ఆయన కూడా గుత్తే.
అంటే మీ ఊరు అంటే చూపిస్తాడా?
చూపిస్తాడు. పుయ్యాల్సి నీ యొక్క దుమ్ము లేపడం.
ఆయన గుర్తు చూపిస్తాడా?
గుత్తి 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 పెరికి నీ చేతిలోనే పెడతాడు.
అవునా
నీ పేరు
అబ్బాయి? అయినా కూడా బాబు ఇలారా మరి వచ్చిన మరి చూస్తూనే ఉన్నాను.
ఏమే?
ఆ నా బట్ట కన్ను కొడుతూనే ఉన్నాడు.
వాడు పనికిరాడు. రే పండు, నువ్వు పనికిరావు, నువ్వు నిద్రపో, మీ నాయన నోడుకోండి తిరిగి పని చేస్తావు.
ఎందుకు నాన్న?
వాళ్ళ నాయన వచ్చి ఏమని చేస్తాడు, వాడు ఏం చేస్తాడు? ఏ పక్కలో కొనుక్కున్నా. సరే,
అబ్బాయి అంటే నా ఊరు చెప్పాను కదా, అంటే నా పేరు కూడా చెప్పాలా?
ఖచ్చితంగా నీ పేరు కూడా చెప్పాలా.
నా పేరు చెప్పాలని నాకు చాలా సిగ్గు.
సిగ్గు చిన్నప్పుడు బాయ్, మనం మన బాయ్, ఇంకేం సిగ్గు? ఇట్టే ఎత్తరాకో బుజ్జకో
అవునండి, నేను బట్టలని ఇప్పేస్తాను, నా పేరు మాత్రం చెప్పనండి.
బాయ్, ఎంత పది పడతావు బట్టలేని ఇప్పేసి అందరు చూపిస్తుంది, సామాన్ల కాంచి అన్ని చూపిస్తావని పేరు మాత్రం చెప్పమన్నా.
అబ్బాయి అబ్బాయి నా పేరు నా పేరు చెప్పాలి కదా.
నీ పేరు చెప్పాలా?
అయినా కూడా అయినా మరి చిన్నగా ముద్దుగా
అవులే, ముద్దు పెట్టేది ఏదైనా పని చేసేసి.
మరి నైస్గా మరి నాజూగ్గా
అవులే, నా దొక్క కులకద్దు కులికినావా టెంపరేషన్ నీ యొక్క దుమ్ము లేస్తుంది.
అయినా నా పేరు చెప్పాలి కదా.
చెప్పాల్సిందే.
నా పేరు వచ్చేసి సుశ్రుత అంటారండి.
నేను పిసుకుతా ఉంటానండి, నాకు అదే పనే, పిసుకే పనే, ఏదే పనే లేదు. మేనమాయ ఉన్నాడు.
కాదు బాబా,
అబ్బాయి
ఇప్పుడు నీ పేరు కూడా చెప్పినావు, నువ్వేం పని చేస్తావా?
అవును మరి నేనా టాప్ నర్సుగా పనిచేస్తున్నాను రా నేను.
ఎక్కడ ముదుకుపులోనా?
ఏయ్ ఫారెన్లో మే డాక్టర్ను.
కోలఫారంలోనా?
మరే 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 కోళ్ళ ఫారం
ఏదో కోలం అంటే కోలఫారమే అనుకుంటులే.
కోళ్ళ ఫారం కాదు, ఫారం అంటే అమెరికాలో మే డాక్టర్ అనమాట.
నువ్వా అమెరికా?
అవును, అంటే అక్కడ హాస్పిటల్ జరగలేదని చెప్పి ఈ ముదుగొప్పుకు వచ్చాను.
అవలే, ఇక్కడ ముదుగు పుక్కలు అయితే బాగా పెడతారనే, అదే రోడ్డు బైపాస్ చేసినారు కాబట్టి
ఏంది అంటే నా నా హాస్పిటల్ ఎక్కడ చూసావా?
ఎక్కడ చూసినావంటే చూపించే కదా నేను చూసేదే.
ముదు ముదుగుప్పకి అవతల బ్రిడ్జి కింద పెట్టాను హాస్పిటల్.
ఆ రైలు గేటుకి అవతలనా యువతలనా?
అవతల
అవతలైతే బాగా జరుగుతా ఉంటుంది పరిపాట్లు, యువతలైతే పని జరగదు.
ఏమి
అంటే అవతలైతే ఇప్పుడు రైళ్ళు వస్తాయి, మనం వచ్చేటప్పుడు ఏడు గంటలకు రైలు వచ్చా ఆరు ముక్కాలకు, అట్టగా రైలు వచ్చినప్పుడల్లా నీ పని జరుగుతూ ఉంటుంది.
ఏమో అవును, అంటే రైలు వచ్చినప్పుడు వీళ్ళందరూ ఆటోలు బస్సులు బైకులు ఆపుతారు కాబట్టి
ఆ ఆపుతారు కాబట్టి ఎక్కువ బైకులో నీ దగ్గరికి వస్తుంటారు కస్టమర్స్.
అందరూ నా దగ్గరికి రావాల్సిందే.
అవును, నీది భూమి కట్టాడు స్వామి, సముద్రం అది.
అబ్బాయి ఆయన కూడా నాతో మాట్లాడద్దు, మగవాళ్ళంటే నాకు పట్టదు.
ఏమే నీకు మగవాళ్ళు అంటే పట్టలేదు, ఆడోళ్ళు ఆడోళ్ళు అయితే బాగా చేసుకుంటారులే.
అంటే ఏంది
ఈయన కూడా అంటాడు, ఈ పాప బాగుంది మాట్లాడిస్తూ అంటాడు.
అబ్బాయి అలా కాదు, అంటే మా అమ్మ మగవాళ్ళతో మాట్లాడద్దని తెలుసా?
ఈ పూర్తి వయసు ఉంది, గుమ్మం ఉండు. అవులే, మగవాళ్ళతో మాట్లాడద్దుమా, ఎవరు లేని కూడా లెక్క పిచ్చుకొని పని చేసుకొని రమ్మని చెప్పిందా?
మాట్లాడితే దెంగుతుంది స్వామి.
దెంగుతుందా? నీ భాష కూడా మంచిదే కదా నాయన. వాళ్ళమ్మ మాట్లాడితే దెంగుతుంది అంట.
అబ్బాయి ఆయన కూడా అయినా నా ఊరు నా పేరు చెప్పాను కదా, ఆయన మరి ఎక్కడ పిలిచావు?
ఖచ్చితంగా ఇక్కడ ఎందుకు పిలిపించానంటే, ఇప్పుడు నీ ఊరు చెప్పినా నీ పేరు చెప్పాలి కదా, పేరు కూడా చెప్పినావా?
అవును మరి నా పేరు చెప్పాను కదరా.
ఇక్కడ ఎందుకు పిలిపించానంటే, ఆ పావుగొండ పట్టి మేలే శీలం చిన్నారెడ్డి భార్య కొండమ్మ గారికి అక్కడ ఉన్నాడు చూడు కదిరి నరసింహస్వామి, ఆ లక్ష్మీ స్వామి వరాన లేక లేక కొండమ్మ గారికి పురిటిలములు వచ్చాయి.
అవును అవును మరి అవును కొండమ్మ వారికి అవును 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 అవునా?
ఆయనకు కానుపు చేశాను పిలిపించారు. ఇప్పుడు కానుపు చేసానికి రేట్ ఎంత, గంటకైతే ఎంత, నిమిషానికి అయితే ఎంత, ఫుల్ నైట్ అయితే ఎంత చేసుకో
అరే అలా కాదు, అయినా కానుకలు పట్టించి డబ్బులు తీసుకుంటాను నేను.
అంటే ఇప్పుడు ఉండోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు. ఇప్పుడు నాయకట్టోడు బెత్తలోడు తగిలా వానికి ఎంత తీసుకుంటావు? ఇప్పుడు ఉండోడు ఆ పెద్ద ఆయన ఉన్నాడు, ఆయనకైతే ఎంత తీసుకుంటావు చెప్పు.
అబ్బాయి అయినా కూడా ముట్టుకుంటే మూడు వేలు,
బా ఇది బాగుంది, బాగా ఈనాడమ్మా. ఈ బాబుని ఇట్లా మాట్లాడినాడు అనుకోద్దండి. ముట్టుకుంటే మూడు వేలు, ఇది బాగానే ఉంది.
పట్టుకుంటే పదివేలు,
పట్టుకుంటే పదివేలు, ఎత్తితే నాకు ఎత్తేనే కావాలి ఏడు వేలు పీనా చెందలే.
ఏడు వేలు.
ఎక్కడ నువ్వు రాడు కానీ ఏడు ఏడు కానీ యా నా కొడుకు రాడు. ఎత్తితే ఎవరు వస్తారు, ఎవరు రాడు, అదే కావాలి నాకు, ఎత్తేదే కావాలా.
అదే ఎత్తేదంటే ఏందనుకుంటాను?
ఏంది
కాన్పు చేసేదిరా.
ఓ శతస్కోప్ పెట్టి ఆడ చెక్ చేసేది ఎత్తేదా?
అవును.
ముట్టుకుంటే మూడు వేలు, పట్టుకుంటే పదివేలు,
ఎత్తితే ఏడు వేలు.
ఎత్తితే ఏడు వేలు. నాకు ఏడు వేలు బెటర్ అని ఉండాలి. ఏ దానికి ఏడు వేలు పీనాల్సి ఎంతలే ఏడుచలే అక్కడ కలగా ఇంటికన్నా పోవచ్చు.
అబ్బాయి అది కూడా ఆయన మీ కొడమ్మ వారికి కాన్పు చేయాలన్నా మరి ఎక్కడ నన్ను పిలిచినావు కదా.
ఏమి కొండమ్మ గారి కారు చేయించు. కానీ ఇప్పుడు నీకు పెళ్ళి అయిందా లేదా?
ఆయన మీ కొడమ్మ వారికి ఇక్కడ పిలుచు తొందరగా. అంటే నాకు కాలేదు,
నాకు కల,
నీకు కాలేదా?
నాకు ఉరివే కాలేదు పాప.
అయితే అయితేమి
సరే కొండమ్మ గారిని పిలిపిస్తా.
మరి త్వరగా పిలుస్తున్నా మరి.
కొండమ్మ
మంతరతానమ్మా
అలాగేనమ్మా. అవునమ్మా.
గోవింద.
ఆయన అలాగే చేస్తానమ్మా కొడమ్మ గారు.
అమ్మా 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 నీ అక్క కానీ అమ్మ కుమ్మరిస్తుంది.
అమ్మా అమ్మా మంత్రసాని, అమ్మా తొందరగా కానం చేయి తల్లి.
అమ్మా ఎవడమ్మా వీడు?
మా ఇంట్లో తలారి వాడు తల్లి.
ఏం పని చేస్తాడమ్మా వీడు?
అమ్మా ఇంటికాడ చెట్టు పనులు గుమ్మస్త పనులు చేస్తాడు తల్లి.
వీడా వచ్చిన నుండి ఎలా చేస్తున్నాడు తెలుసమ్మా వీడు?
అవునమ్మా. అయ్యో చాలా మంచివాడు తల్లి,
చాలా బుద్ధిమంతుడమ్మా వీడు కర్రుడు.
నేను ఏడంటే ఆడు పట్టుకునేది కూడా తెలియదు.
అమ్మా వాడు చూడమ్మా, ఏదో ఆడపిల్ల మీ రెడ్డారు ఇంటికాడికి వచ్చినారని చెప్పి కొంచెం కూడా మర్యాద లేకుండా వాడు వాళ్ళు అంటే అక్కడ చేతులు వేస్తున్నాడమ్మా.
అమ్మా ఏమన్నాడు తల్లి? అమ్మా నిన్నేమన్నాడమ్మా?
ఏమన్నాడు వానికి అడుగు తెలుస్తుంది.
నేను ఎప్పుడన్నా ఏమన్నా నేను ఆడిపోయిస్తా.
చూడమ్మా వాడు.
అన్నా
ఇప్పుడు ముప్పై ఏళ్ళ మీద ఆడతాను. ఎప్పుడునే కానీ ఎవరినే కానీ మాట్లాడలేదు తిక్కముండా.
అన్నయ్య
నువ్వు ఊరికైనా గిచ్చిన నేను గిచ్చినా అమ్మే హుషారు లేకపోతే.
ఏమన్నావు అన్నయ్య?